Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మన ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేసి ఆల్మోస్ట్ 10 డేస్ అవుతుంది. సో కొంచెం గ్యాప్ అయితే వచ్చిందనమాట. నేను ఎంబీఏకి సంబంధించిన ప్రాజెక్ట్ వర్క్ రివ్యూస్ జరుగుతుంటే ఆ వర్క్లో అయితే బిజీగా ఉండి వ్లాగ్ అయితే పోస్ట్ చేయలేకపోయాను. సో ఇక నుంచి అయితే కంటిన్యూస్గా వ్లాగ్స్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా. సో ఇదైతే మా చెల్లి బర్త్డే వ్లాగ్ అనమాట. జూలై 31న మా చెల్లి బర్త్డే. ఇప్పుడైతే మేమందరం కలిసి బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుందామని చెప్పేసి మాకు దగ్గరలో ఉన్న లిటిల్ విలేజ్ అనే రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. సో ఫస్ట్ అయితే విజయవాడలో ప్లాన్ చేసుకున్నాం అనమాట. మా తమ్ముడు, స్వీటీ, మేము అందరం ఇంకా విజయవాడలో సెలబ్రేట్ చేద్దామని అనుకున్నాం. కానీ మా చెల్లికి ప్రెగ్నెన్సీ కదా, సో అంత దూరం డిస్టెన్స్ ట్రావెల్ చేయించడం ఎందుకులే అని చెప్పేసి మాకు దగ్గరలో ఉన్న ప్లేస్ లిటిల్ విలేజ్ రెస్టారెంట్ కూడా చాలా బాగుంటుంది. సో అంబియన్స్ అది కూడా ఫుడ్ కానీ అంతా బాగుంటుంది కాబట్టి సో ఇక అక్కడ ప్లాన్ చేసాము. రెస్టారెంట్కి అయితే రీచ్ అయిపోయాము. మేము వెళ్ళేసరికి మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు, మావయ్య గారు, వాళ్ళ హస్బెండ్ అండ్ వాళ్ళ రిలేటివ్స్, ఒక పాప, సో అందరూ అయితే వెయిట్ చేస్తున్నారనమాట రెస్టారెంట్ దగ్గర మా కోసం. మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు, మావయ్య గారు వస్తున్నారని ముందుగా మాకైతే తెలీదు. మా చెల్లికి అయితే సర్ప్రైజ్గా ప్లాన్ చేశారు మా చెల్లి వాళ్ళ హస్బెండ్. సో అందరం కలిసి అయితే చాలా సరదాగా అయితే టైం స్పెండ్ చేసాము మా చెల్లి బర్త్డే రోజు ఈవినింగ్. మా చెల్లి బర్త్డే రోజు వేసుకోవడానికి మా మమ్మీ అయితే సేమ్ టైప్ ఆఫ్ అవుట్ఫిట్స్ మా చెల్లికి, నాకు, మా స్వీటీకి అయితే తీసుకున్నారు. I mean same design అనమాట, డిఫరెంట్ కలర్స్, ఎవరికి సెట్ అయ్యే కలర్ వాళ్ళకైతే తీసుకున్నారు. నేను మా స్వీటీ ఏమో ఈరోజు బర్త్డే రోజు నైట్ సెలబ్రేషన్స్ టైంలో వేసుకున్నాము. మా చెల్లి అయితే ఇంకా వేసుకోలేదు. అసలు అయితే ముగ్గురం ఒకసారి వేసుకుందాం అనుకున్న ప్లాన్, కానీ మా చెల్లి అయితే బర్త్డే కదా, సో తను పార్టీ వేర్ ఫ్రాక్ టైప్లో అయితే వేసుకుంది. మేమిద్దరం అయితే వేసుకున్నాం కదా, సో మాకైతే బాగా నచ్చాయి. మా పాప చూశారు కదా, సో ఎక్కడ వీడియో తీస్తున్న ముందైతే హాయ్ చెప్తూ ఉంటుంది. మా తమ్ముడు, మా స్వీటీ అయితే మా చెల్లి బర్త్డే ముందు రోజు నైట్ అయితే వచ్చారు. మా తమ్ముడు వాళ్ళ పెళ్ళైన తర్వాత వచ్చిన ఫస్ట్ ఆషాఢ మాసం కాబట్టి మా స్వీటీ వాళ్ళ ఇంటికి అయితే వాళ్ళు వెళ్ళారు. అక్కడ గడపలు దాటేసి 4 డేస్ అలా స్టే చేసి మా చెల్లి బర్త్డే ముందు రోజు నైట్ అయితే వచ్చారనమాట. మా చెల్లి బర్త్డే రోజు మార్నింగ్ మా చెల్లికి అయితే సింపుల్గా సీమంతం అయితే చేసుకున్నాము. అంటే మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర సింపుల్గా మా పేరెంట్స్, మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు, మామయ్య గారు అండ్ కొంతమంది క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్తో మా చెల్లికి అయితే సింపుల్గా సీమంతం అయితే చేసాము. ఆ వ్లాగ్స్ కూడా నేను త్వరలోనే మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. ఆ రోజు మార్నింగే కాబట్టి మా చెల్లికి చలివిడి పెట్టింది. మా చెల్లిని అయితే చలివిడి పెట్టిన తర్వాత పుట్టింటికి తీసుకురావాలన్నమాట. సో అలా అయితే తీసుకొచ్చాము. సో మా చెల్లి అయితే ఇక్కడే ఉంది కాబట్టి మా ఇంటి దగ్గర బర్త్డే సెలబ్రేషన్స్ ఇక్కడ ప్లాన్ చేసామన్నమాట. మా చెల్లి వాళ్ళ హస్బెండ్ ఏమో వెంటనే అంటే మా చెల్లితో పాటే కాకుండా ఈవినింగ్ అయితే వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని అయితే వచ్చారు ఈ సెలబ్రేషన్స్కి. అంబియన్స్ చూసారు కదా, లోపల అయితే చాలా బాగుంది.
మేము ఆల్మోస్ట్ 10 మెంబర్స్ దాకా ఉన్నాం కదా. సీటింగ్ అయితే అరేంజ్ చేస్తున్నారు, టేబుల్స్ అవి కంబైన్ చేసేసి చైర్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు. ఈ లోపే మా పాప అయితే కూర్చుంటుంది అక్కడ. యూజువల్గా ఎప్పుడు బయటికి తీసుకెళ్ళినా మా పాప అయితే బాగా అల్లరి చేసిద్ది అనమాట. బట్ ఏంటో ఈరోజు అస్సలు అల్లరి చేయలేదు. చక్కగా టేబుల్ దగ్గర కూర్చొని ఒక్కొక్క ఐటెం పెట్టించుకొని తింటూ ఉంది. సో తనైతే నార్మల్గా స్పైసీ ఐటమ్స్ మేము ఆర్డర్ చేసిన బిర్యానీస్ అలాంటివి స్టార్టర్స్ కానీ తినదు కాబట్టి చపాతీ ఆర్డర్ చేసాము, సాఫ్ట్గా ఉండేటట్టు తను అదైతే తింటదని చెప్పేసి. మొత్తం ఆల్మోస్ట్ 3/4 పార్ట్ అయితే తినేసింది. ఇంటి దగ్గర అయితే చాలా మారం చేసిద్ది అనమాట. యూజువల్గా అసలు తిందు, చాలా తక్కువ మా పాప తినడం. బట్ ఈరోజు అయితే చాలా బాగా తినిందనమాట. మా చెల్లి బర్త్డే ఈసారి అయితే థర్స్డే వచ్చింది. మా చెల్లి పుట్టింది కూడా థర్స్డేనే. మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అయితే థర్స్డే రోజు నాన్ వెజ్ తిననని మొక్కుకున్నారు. సో వాళ్ళైతే ఈరోజు నాన్ వెజ్ ఐటమ్స్ కాకుండా వెజ్ ఐటమ్సే ఆర్డర్ చేసుకున్నారు. మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు కూడా ఈరోజు నాన్ వెజ్ తినరనమాట థర్స్డే, అండ్ టిఫినే తింటారు. సో అందుకని అత్తయ్య వాళ్ళు చపాతీ లాంటి ఐటమ్స్ అయితే రోటీస్ ఆర్డర్ చేసుకున్నారు. కొన్ని స్టార్టర్స్ అయితే వెజ్లో కూడా ఆర్డర్ చేశారనమాట అత్తయ్య వాళ్ళ కోసం. మా పెద్ద అత్తయ్య కూడా వచ్చారు కదా, సో అత్తయ్య అయితే నాన్ వెజ్ అసలు ఏ రోజు తినరనమాట. సో పూర్తిగా మానేశారు నాన్ వెజ్, ఎగ్ కూడా తినరు, ప్యూర్ వెజిటేరియన్ ఫుడ్డే తీసుకుంటారనమాట. సో అత్తయ్య కోసం కూడా వెజ్ ఫుడ్ ఆర్డర్ చేశాము. మిగతా మేమందరం కూడా ఇక మా స్వీటీ, మా తమ్ముడు, నేను, మా మమ్మీ, ఇంకా మా చెల్లి వాళ్ళ మావయ్య గారు, ఇంకా మిగతా అందరూ కూడా నాన్ వెజ్ ఐటమ్సే తిన్నాము. స్టార్టింగ్లో కాంప్లిమెంటరీగా అయితే నేతి అరిసెలు ఇచ్చారు. అవైతే అందరం టేస్ట్ చేసాము, చాలా బాగున్నాయి, ఇంట్లో చేసినట్టే ఉన్నాయి. అవైతే మా పాప ఇప్పుడు టేస్ట్ చేస్తుంది అనమాట. సగం తినేసి మిగతా వాళ్ళందరికీ తినమని ఇస్తుంది. ఏదైనా అంతే, సగం సగమే తింటది. ఫస్ట్ అయితే స్టార్టర్స్ సర్వ్ చేశారు. అవైతే కొంచెం స్పైసీగా ఉంటాయి, మసాలా కూడా ఉంటాయి కదా, అందుకని మేమైతే పాపకు పెట్టలేదు. అండ్ స్పైసీగా ఉంటాయి కాబట్టి తను కూడా తినదు. బట్ మిగతా వాళ్ళందరికీ సర్వ్ చేస్తుంటే తనేమో తన ప్లేట్ ఖాళీగా ఉంటే చూస్తుంది, అందుకని చపాతీ ఆర్డర్ చేసాము. తనకైతే చపాతీ వచ్చేసింది, ఇంకా అదైతే తింటుందన్నమాట.
ఎప్పుడైనా బయటికి వెళ్ళి ఇలా రెస్టారెంట్లో ఫుడ్ ట్రై చేసేటప్పుడు మా స్వీటీ, మా తమ్ముడు ఇంకా మా చెల్లి అయితే ఎప్పుడు కొత్త కొత్త ఐటమ్స్ అయితే ట్రై చేస్తూ ఉంటారు. బట్ మా మమ్మీ నేను ఏమో స్టాండర్డ్గా మనకు ఆల్రెడీ తెలుసున్న ఐటమ్స్ అయితే ట్రై చేస్తాం అనమాట. మళ్ళీ ఎందుకులే కొత్త కొత్త ఐటమ్స్, ఆ టేస్ట్ ఎలా ఉంటుందో ఆర్డర్ చేసిన తర్వాత ఫుడ్ అని చెప్పేసి ఎక్కువగా అయితే కొత్త ఐటమ్స్ ట్రై చేయము. అలాగే ఇప్పుడు స్వీటీ కూడా కొత్త కొత్త ఐటమ్స్ కొన్ని నేమ్స్ అయితే చెప్పిందనమాట, ఇవి ట్రై చేద్దామా అని చెప్పేసి. నేను అవి వద్దులేరా స్టాండర్డ్ ఐటమ్స్ ఇవి అయితే తీసుకుంటా ఉన్నాను. సో మా తమ్ముడు ఇంకా మా స్వీటీ ఏమో కొత్త ఐటమ్ ఒకటి ట్రై చేశారు, వాళ్ళకైతే టేస్ట్ బాగా నచ్చిందంట. మేము రెస్టారెంట్కి రీచ్ అయ్యేసరికి టైం 7:30 8 అలా అవుతుంది. ఫస్ట్ అయితే డిన్నర్ కంప్లీట్ చేసుకొని బయట అంబియన్స్ అయితే ఇంకా బాగుంది, అందుకని అక్కడైతే వెళ్ళే ముందు కేక్ కట్ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. సో ఫస్ట్ అయితే ఇంకా డిన్నర్ చేస్తున్నాం అందరము. ఈరోజు వ్లాగ్ అంతా కూడా మా తమ్ముడు మా స్వీటీయే షూట్ చేశారు. నేను లాస్ట్ టైం ఒక వ్లాగ్లో అయితే షేర్ చేశాను, మా తమ్ముడు ఇలా గింబెల్ తీసుకున్నాడు, నా వ్లాగ్స్ అవి తీసుకోవడానికి క్వాలిటీగా ఇందులో అయితే బాగా వస్తాయని చెప్పేసి. సో ఆ గింబల్తో అయితే ఈరోజు వ్లాగ్ అంతా కూడా షూట్ చేశాము. కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము ఈ గింబల్తో. మా చెల్లి సీమంతం వ్లాగ్ కూడా నేను ఈ గింబల్తోనే షూట్ చేశాను. సో చాలా బాగా వచ్చాయన్నమాట ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇందులో. ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. లాస్ట్లో ఇంకా ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ అవి అయితే తీసుకున్నాము. So here comes the main part, cake cutting. బయట అంబియన్స్ అది బాగుందని చెప్పాను కదా, సో అంబియన్స్ అయితే ఇలా ఉంటుంది. మా ఇంట్లో ఎవరి బర్త్డేస్ అయినా సరే మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్తాం అనమాట. ఈవినింగ్ ఏమో ఇంట్లో కానీ లేకపోతే ఇట్లా బయట కానీ కేక్ కటింగ్ అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాము. ఆఫ్టర్నూన్ ఏమో ఇంట్లోనే మమ్మీ అయితే చాలా మంచి ఐటమ్స్, కొన్ని స్పెషల్ ఐటమ్స్ అయితే ఎవరి బర్త్డే అయితే వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ అయితే కుక్ చేస్తూ ఉంటారు.
మా చెల్లి బర్త్డే రోజు మార్నింగ్ అయితే సింపుల్గా సీమంతం అయితే మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారి ఇంట్లో ప్లాన్ చేసుకున్నామని చెప్పాను కదా. సో అందుకని మార్నింగ్ అయితే మేము మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారి ఇంట్లో ఉంది కాబట్టి కలిసి గుడికి వెళ్ళడం అయితే కుదరలేదు. ఇంకా 9th month కాబట్టి ఎక్కువగా టెంపుల్స్కి వెళ్ళే ప్లాన్ కూడా ఏం పెట్టుకోలేదు. సో ఇక డెలివరీ అయిన తర్వాత ఏ పూజలు అయినా సరే ఇంకా టెంపుల్స్కి వెళ్ళే ప్లాన్, మిగతావన్నీ కూడా ఇంట్లో సింపుల్గా చేసుకునేలాగే ప్లాన్ చేసుకున్నాము. మా చెల్లి బర్త్డే రోజు మార్నింగ్ కూడా మేము సీమంతం సార తీసుకొని వాళ్ళ అత్తయ్య గారి ఇంటికి వెళ్ళే ముందు కూడా మా చెల్లి పేరు మీద అయితే పూజ చేపించారు గుళ్ళో. మా మమ్మీ ఆగి వెళ్ళే దారిలో మా చెల్లితో పాటు మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరి పేర్ల మీద కూడా పూజ అయితే జరిపించారు మా ఊరు శివాలయం గుళ్ళో. మా చెల్లి బర్త్డే గిఫ్ట్స్ అయితే ఇంట్లోనే ఇచ్చాము. మా స్వీటీ నేను ఏమో డ్రెస్సెస్ తీసుకున్నాం అనమాట మా చెల్లికి. మా మమ్మీ కూడా ఇంకా బర్త్డే డ్రెస్సే తీసుకున్నారు. ఆ డ్రెస్ అయితే వేసుకోలేదని చెప్పాను కదా. సో నెక్స్ట్ ఎప్పుడైనా మంచి అకేషన్ చూసి వేసుకోవాలని చెప్పేసి చూస్తుంది మా చెల్లి. ఇంకా డెలివరీ అయిన తర్వాతే వేసుకుంటుంది అనుకుంటా.
మేము డిన్నర్ అంతా కంప్లీట్ చేసుకొని ఇలా కేక్ కటింగ్ అయిపోయి బయలుదేరేసరికి అయితే టైం ఆల్మోస్ట్ 10:30 11 లోపు అవుతుంది. మళ్ళీ ఇక్కడి నుంచి మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారిని మామయ్య గారిని డ్రాప్ చేయాలని మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అయితే వెళ్ళారు. సో ఒక 1 అవర్ జర్నీ ఉంటుంది వాళ్ళకి ఇంటికి రీచ్ అవ్వడానికి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వచ్చారనమాట మా ఇంటికి. సో ఇలా కేక్ కటింగ్ అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. పాప ఏమో యాజ్ యూజువల్గా హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని మా చెల్లికి చెప్తూ కేక్ అయితే తింటుందన్నమాట అక్కడే నుంచొని. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. And thank you so much for watching. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.